హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇప్పుడైతే టైం నియర్లీ టెన్ థర్టీ అయిపోతుంది. మేము ఇంకా తినలేదనమాట, మా హస్బెండ్ నా నేను. ఎందుకంటే మార్నింగే వంట చెప్పనా, మార్నింగే వంట అయిపోయింది. కానీ మా హస్బెండ్ ఏమన్నారంటే లెమన్ సాదం కావాలన్నారు, లెమన్ రైస్ అది చేద్దామని చెప్పేసి వేరుశెనగ గుడ్లు అయితే ఒలుస్తున్నాను. ఇంకా రైస్ ఉంది కాబట్టి తాలింపు పెడతాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి.
ఇంక ఇక్కడైతే నేను పులిహోర తాలింపు పెట్టడానికి ఒక ముగ్గురు మనుషులు తినేలాగైతే అన్నం ఒక దాంట్లోకి తీసుకున్నానండి. అలానే రెండు నిమ్మకాయలు, అదే రెండు నిమ్మకాయలు అంటే ఫుల్గా వేయలేదు, ఒక హాఫ్ వేసి ఫుల్ నిమ్మకాయ అయితే వేసాను అనమాట. రసం కొంచెమే వచ్చింది. పక్కన వలిచి పెట్టుకున్న వేరుశనగ గుడ్లు అయితే పక్కన పెట్టుకున్నాను. వేరుశనగ గుడ్లు కూడా మేము బయట నుంచి కొనాల్సిన అవసరం లేదండి, మాకు పంట వేస్తారనమాట, అదే మేము యూస్ చేసుకుంటాము. ఇంక ఈ నిమ్మకాయ అయితే చాలా గట్టిగా ఉందనమాట.
ఇదివరకు వచ్చేది నాకు ఇలా ఇప్పుడు వచ్చేది మళ్ళీ నీరసం.
ఇంకొక చేయి కూడా దీనికి పెట్టి పిండాల్సి వచ్చింది, అదైతే కొంచెం స్కిప్ చేసుకోండి. ఇంకా ముందుగా నిమ్మకాయ రసం కలిపి అయితే ఉంచితే అన్నంలో ఊరుతుంది కదా అని అయితే ఇలా అయితే చేస్తున్నాను. ఇంక ఇలా కలిపి పెట్టేసిన తర్వాత ఇంకా ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి
ఈలోపు సైడ్లో కలుపుతావా? వద్దా? నేను నేనే కలుపుకుంటాను.
మూకుడు కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసి,
ఏంటది?
గుడ్డుకి
తాలింపు ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదండి, జస్ట్ చెప్తున్నాను అంతే. నేనైతే త్రీ టు త్రీ టూ మూడు గరిటెలు అయితే ఆయిల్ వేసానండి. ఇది వేరుశనగ నూనె అనమాట, ఎక్కువ వేస్తుంటే ఎక్కువ అయిపోతుంది, అందువల్ల మా అత్తయ్య కూడా చెప్తూ ఉంటారనమాట నాకు ఎప్పుడు ఆయిల్ తక్కువ వేయమ్మా అని. ఇంకా ఎండుమిరపకాయలు ఆ రూమ్లో ఉన్నాయన్నమాట. మూటలు పెడుతూ ఉంటాం మేము, పొలం మూటలు ఉంటాయి కదా, ఆ రూమ్లో అయితే ఎండుమిరపకాయలు ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి తీసుకొస్తున్నాను అనమాట. ఈలోపు వంట పని మార్నింగే అయిపోయింది కదా, పులిహోర తాలింపు పెట్టే గ్యాప్లో మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇల్లంతా నీట్గా శుభ్రంగా తుడిచేసాను ఎక్కడికక్కడ. దేవుడి దగ్గర దీపారాధన చేద్దాం అనుకున్నాను కానీ ఇంకెలానో రేపు శుక్రవారమే కదా, రేపైతే చేసుకుందాం అని అయితే వదిలేసాను క్లీన్ చేసేసి. ఇంక ఇక్కడ ఎండుమిరపకాయలు, ఆవాలు, కొంచెం కరివేపాకు కూడా లేదు, ఎండిపోయింది, ఇంకా అదే వేసేసాను అనమాట. కొంచెం మినపప్పు ఇవన్నీ వేసేసి ఫైనల్గా ఇంగువ అయితే వేసాను. ఇంకా పసుపు కూడా అయితే అయిపోయింది డబ్బాలో పసుపు. మా మా అదే మావయ్య గారిని తెమ్మంటే మర్చిపోయారు అనమాట. మా హస్బెండ్ మళ్ళీ వెళ్ళి ఒక టూ ప్యాకెట్స్ తీసుకొచ్చారు. ఆడిస్తారనమాట పసుపు అయిపోయింది, మళ్ళీ అది ఆడించేటంత వరకు ఇదే వాడాలి. టూ ప్యాకెట్స్ తీసుకొచ్చారు. ఇంకా ఆ ప్యాకెట్ అయితే డబ్బాలో వేసి కొంచెం పసుపు కూడా వేసేసి కలిపేసాను.
నేను వేయడం మర్చిపోయాను.
చెప్పాను కదా వేరుశనగ గుళ్ళు వేయడం మర్చిపోయానండి నేను, అందుకే మళ్ళీ లాస్ట్లో అయితే వేసాను అనమాట. కానీ వేగేంత వరకు ఉంచాను, మాడిపోతుందేమో అనుకున్నాను కానీ మాడలేదు. ఇంక ఇలా వేపేస్తున్న గ్యాప్లో ఎండ చూసారా, టైం ఇప్పుడు పదిన్నరే అవుతుందన్నమాట. ఎండ చూసారా ఎంత దారుణంగా ఉందో. ఎదురుగా ఒక ఒక బామ్మ ముసలావిడ ఉంది చూసారా, ఆవిడకి నైంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయండి. నిజంగా ఒక్క ఆవిడే ఉంటారు. ఎంత బాగా పనులు చేసుకుంటుందంటే ఆవిడే సపరేట్గా వండుకుంటారు, టిఫిన్లకి పిండి ఆడుకుంటుంది, అన్ని పనులు ఆవిడ చేసుకుంటుంది.
అందులో.
మన అంత ఏజ్ వచ్చేంత వరకు ఉంటామో లేదో కూడా తెలియదు, కానీ ఇప్పుడు ఉన్న ముసలి ముసలి వాళ్ళు ఎంతోమంది కాలం చేస్తున్నారు కదా, కానీ ఇప్పుడు నిజంగా గ్రేట్ అనమాట. ఆ రోజుల్లో తిన్న తిండి ఇప్పుడు వరకు ఎంత బలం అయితే ఉన్నారనమాట ఆవిడ. అన్ని పనులు చక్కగా చేసుకుంటారండి. పక్క ఊరు వెళ్ళి మార్కెట్ చేసుకుని వస్తారు, ఎక్కడికైనా గుడుల్లో తీర్థాలంటే వెళ్ళిపోతారు, మళ్ళీ గుడుల దగ్గర దే హారతి హారతి కర్పూరం కొబ్బరికాయలు కూడా అమ్ముతారంట ఒక్కొక్క టైంలో.
ఫోటో తీయి తొమ్మిది నిమిషాలు.
కానీ అలా చేసుకోవడం చాలా గ్రేట్ కదా. నాకు ఆవిడని చూస్తుంటే భలే అనిపిస్తుంది అనమాట. కానీ అలా ఒంటరిగా ఒక ఆవిడని వదిలేరనమాట.
ఎప్పుడు
పక్కనే వాళ్ళ కోడలు అది, కానీ ఆవిడ సపరేట్గా వండుకుంటారనమాట. ఇంక ఇక్కడైతే పులిహోర తాలింపు పెట్టడం అయిపోయిందండి. నేను కూడా తినేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక ఆమ్లెట్ అయితే వేసుకొని మా హస్బెండ్ నేను తినేసాం. మా మరిది గారు అయితే వేసి ఉంచండి, నేను తర్వాత తింటానులే అన్నాడు అనమాట. ఇంకా చిన్నకైతే సైడ్లో రైస్ పెట్టేశాను. కోడిగుడ్డుతో కొంచెం కర్రీలా చేసేసాను అనమాట. ఇంకా రసం కోసం రెడీ చేసేసాను కదండి.
ఎలా తీస్తున్నాను చూడు, కరెక్ట్గా తీస్తున్నాను.
వీడియో అయితే కొంచెం ముందుగా ఫాస్ట్గా వెళ్ళిపోయింది అనమాట. టమాటాలు కొంచెం చింతపండు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. తాలింపుకి అదే పౌడర్ చేసుకోవడానికి ధనియాలు, కొంచెం మిరియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, అలానే ఒక మూడు ఎండుమిరపకాయలు కొంచెం బాగా రోస్ట్గా రోస్ట్గా వేపేసి మాడిపోకుండా మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట.
చల్లారి అవి మిక్సీ వేయడమే. టమాటాలు చింతపండు మిక్సీ వేయాలి.
లాస్ట్లో వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పెట్టి పక్కన పెట్టాను. ఇంకా చింతపండు టమాటాలు ఉన్నాయి చూసారా, అవి కూడా ముక్కలుగా కోసి టమాటాలు మిక్సీ వేసి ఇలా గుజ్జంతా సపరేట్గా తీసుకున్నాను అనమాట. ఇలా చేత్తో పిసుకుతున్నాను కానీ రావట్లేదు అనమాట. మళ్ళీ అయితే ఉడకపెట్టాను పెద్ద దాంట్లోంచి. ఇప్పుడైతే బాగా వాటర్ వచ్చింది. పులుపు కావాల్సిన నీళ్ళు వేసుకోవాలి, మరీ పులుపు తక్కువైపోతే బాగోదు కదా. ఇంకా చిన్నుకు రైస్ అవుతుందండి ఇక్కడ, కూర అయితే అయిపోయింది. ఇంకా ఇలా వేపినది ఉంది కదా, దీన్ని అయితే మిక్సీ పట్టమని చెప్పి మా హస్బెండ్కి ఇచ్చానమాట. పాపం నాకు హెల్ప్ చేస్తారండి ఒక్కొక్క పని, ఆయన బయటకు వెళ్ళకుండా ఉంటే కనుక. చిన్ను పడుకున్నాడు కాబట్టి గ్యాప్లో నేను రసం పెడదామని రెడీ అయ్యాను, లేదంటే రసం కూడా పెట్టేదాన్నే కాదు. ఇక్కడ మనం సపరేట్గా పెట్టిన రసం ఉంది కదండి, అదే టమాటా వాటర్, దాంట్లో ఉప్పు, పసుపు, మిక్సీ పెట్టిన పౌడర్ ఇవన్నీ అయితే వేసి రెండు పచ్చిమిరపకాయలు వేసి బాగా మరిగించుకుని ఫైనల్గా తాలింపు పెట్టుకోవాలి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు. Thank you. Bye.